హలో అండి, ఈరోజు అయితే నేను మంచి వీడియోతో వచ్చాను. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ అనమాట ఇవి. అయితే మా ఊర్లో ఇక్కడ నర్సాపురంలో చాలా బాగా జరుగుతుందండి. ఇది అక్కడ ఉన్న Church అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ప్రతి ఇంచ్ కూడా చాలా నీట్గా డెకరేషన్ చేస్తారనమాట. ఇది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, నాకు చాలా బాగా నచ్చుతుంది. కానీ ఎప్పుడు నేను రోడ్డు మీద చూసి వెళ్ళిపోతాను తప్ప ఎప్పుడు లోపలికి వెళ్ళి చూసి వచ్చిందైతే ఇప్పటి వరకు లేదనమాట. ఫస్ట్ టైం అండి నేను పుట్టి పెరిగిందంతా నర్సాపురం అనమాట. కానీ ఎప్పుడు కూడా నేనైతే ఇంటికి వెళ్ళి అంటే లోపలికి వెళ్ళి Church లోపలికి వెళ్ళి చూసిందైతే లేదు. నేను క్రిస్టియన్ కూడా, కానీ ఎప్పుడూ చూడలేదండి. ఎందుకంటే మా ఫెలోషిప్ వేరు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. కానీ ఈసారి మా హస్బెండ్ మా చెల్లి వాళ్ళు ఉన్నారండి, అందుకని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళి అన్నీ చూసి వచ్చాము. ఫస్ట్ డే నేను వెళ్ళే రోజున తీసిందండి. దాంతోపాటు తర్వాత మేము మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాం అనమాట. ఎర్లీ మార్నింగే వెళ్ళాము. అప్పుడు తీసిన వీడియో అండి ఇదైతే. మా చెల్లి కూడా ఉంది అప్పుడు ఆ టైంకి. ఇంకా లోపల అంతా చూసాము, చాలా పెద్దదనమాట ఇది. తర్వాత మేమైతే Church లోపల కూడా వెళ్ళామండి. అయితే లోపల అయితే అంత హెవీగా అయితే డెకరేషన్ అయితే చేయలేదు, కానీ సింపుల్గా పెట్టారు. కానీ ట్రీ మాత్రం మంచిగా డెకరేషన్ చేశారనమాట, లైటింగ్ పెట్టి. చాలా బాగా అనిపించింది నాకు. చాలాసార్లు అనుకున్నానండి బయట నుంచి చూసి వెళ్ళడమే తప్ప ఎప్పుడు కూడా లోపలికి వచ్చింది లేదు. కానీ ఈసారి అయితే మొత్తం అంతా చూసాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. అంతేనండి, thank you.